మామ పిల్లగాడితో అది ఫెయిల్ అయింది, క్రేజీ అది.
అబ్బా అది కొంచెం వాయిస్ కట్ అయింది మామ, వాయిస్ కట్ అయింది.
వాయిస్ కట్ అయింది.
మన దగ్గర కట్టయింది.
అంటే యాక్చువల్లీ మనం కొన్ని ట్రై చేసినాం కానీ కట్ అవ్వకుండా ఉండడానికి, బట్ అది కుదరలేదు.
కుదరలా.
కానీ
అట్లా చాలా చేసిన మామ. సి లాట్ ఆఫ్ my అదే దాంట్లో ఆ టోన్ తీయడానికి క్రెడిట్ గోస్ టు సురేష్ అన్న మా dubbing.
Yeah yeah
Sound engineer.
He did so much.
అవును,
అసలు నాకు ఇట్లా చిన్న పిల్లల ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలని కూర్చోబెట్టి మంచి ట్యూషన్ టీచర్ ఎట్లా చెప్తాడు అంత మంచి
అవును అవును, అట్లే చెప్తారు.
కానీ లడ్డు మామ is actually sync sound actor మామ.
కూర్చోబెట్టి చేయించింది.
డబ్బింగ్ అనేది మళ్ళీ అది రీక్రియేట్ చేయడం మామ, అది మ్యాజిక్ రా, అది రాదు అన్న ఫీలింగ్.
అవును,
కానీ లడ్డు మామ ఈసారి మాత్రం అసలు భలే కుదిరింది మామ, డబ్బింగ్ brilliant అసలు.
బెటర్ చేసింది because solely because of Suresh అన్న.
సురేష్ అన్న
సురేష్ అన్న. అవును,
సురేష్ అన్నకి తెలుసు ఏం నేనేం చేస్తే ఎట్లా.
That that one where you says వాళ్ళంత గలీజ్ ఉన్నారు బాబా. I was too good.
అవును.
అది తలుపు కొట్టేది.
అంటే మామ నితిన్ ఎందుకు ఈసారి కొంచెం వెరైటీగా వచ్చింది చూసా మామ. He will be smiling. Goa అంతా గలీజులు ఉన్నారు మామ అంటే నువ్వు ఒక్కడవి వెనకాల నుంచి అయ్యో పాపం అన్నట్టు
అవునా?
మామ కరెక్ట్ గా నీ గురించి అసలు నువ్వు నవ్వుతుంటావు దాంట్లో, నెత్తి పగలగొట్టిన సీన్ లో నువ్వు నవ్వుతుంటే గోవా అంతా గలీజులు ఉన్నారు మామ అంటే అవును మా తెలుగులో వెరీ స్మైలింగ్.
హండ్రెడ్ ఇయర్స్
కాదు
తర్వాత పోలీసు దగ్గర కూడా వచ్చి కెమెరాలు వేస్తారు అని నవ్వుతుంటాడు చాలా. మామ ఇంకో చైర్ మామ ప్లీజ్ జాయిన్.
కాదు
ఆగదు,
లేదు మామ నాకు ఫోన్ చేశారు మామ అర్జెంట్ గా, వాళ్ళు ఏదో కొంచెం బాధపడుతున్నారు.
What's going on?
మ్యాడ్ మ్యాడ్ త్రీ చేయడానికి ముందే కొన్ని మ్యాటర్లు సెటిల్ చేయాలి, రెమ్యునరేషన్స్ విషయంలోని వాటి గురించి.
దీనికి
కరెక్టే కదా బ్రో.
మామ అబద్ధం ఆడుతున్నాడు వీడు.
సో
మామ వీడు సెటప్ చేసిండు. థర్డ్ పార్ట్ లో వీనికి కావాలి
క్లైమాక్స్ కావాలని మామ.
ఈసారన్నా క్లైమాక్స్ లాగా ఇవ్వండి రా.
నాకు ఇవ్వండి సార్ ప్లీజ్ సార్.
క్లైమాక్స్ సీన్ కూడా అంతే. ఈసారి క్లైమాక్స్ క్లైమాక్స్ నాకు ఇచ్చారని అంటావు కదా, అలాగా ఈసారైనా క్లైమాక్స్.
ఎవరున్నారు మా ఉట్టి క్లైమాక్స్ చాలంట, మిగతా ఏం వద్దంట.
మిగతా ఏం లేదు మామ, వాడు లాస్ట్
మొత్తం అనుకుంటున్నాం మా లాస్ట్ టెన్ మినిట్స్ వచ్చాయి
ఓకే
మామ మా క్లైమాక్స్ కూడా వాడు ఫిక్స్ అయ్యా
బెస్ట్.
నిజంగా యాక్చువల్లీ ఆంథనీ ఆంథనీ
ఇప్పుడు మళ్ళీ కమెంట్ లో స్టార్ట్ చేస్తారు కదా,
మామ.
అన్న ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఓకే లాస్ట్ పది నిమిషాలు వస్తే బాగుంటుంది అనిపించింది.
మామ క్లైమాక్స్ లో కూడా మంచి అవెంజర్స్ క్లైమాక్స్ రేంజ్ లో ప్రాణత్యాగం Manoj I love you three thousand type లేదు
Manoj
మళ్ళీ మళ్ళీ ఫోన్ లో రాడు. Organ donation.
మామ. నువ్వు రావడానికి ముందు కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది అందరినీ,
అట్లే
ఓకే
సో అది నిన్ను కూడా అడగాలి. మ్యాడ్ త్రీలో what is your favourite scene?
Three ఎలా
ఆచి మ్యాడ్ టూలో
మామా
మొన్న మొన్న స్టూడియోలో చెప్పడం మామ కూడా మ్యాడ్ త్రీ మా మ్యాడ్ టూలో
నాకైతే కలర్, ఫ్రూట్
చెప్పేసి పర్లా,
సేమ్
సేమ్ నాది సేమ్ నాది సేమ్.
మీ ఇద్దరు సేమ్ సేమ్ సింక్ లో ఉన్నారు, సేమ్ సింక్.
నాకే అది.
తర్వాత మీరు కాకుండా సీనియర్ క్యారెక్టర్స్ లో డాడీ ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, సత్యరాజ్ గారు ఉన్నారు, రఘుబాబు గారు ఉన్నారు, శుభలేఖ సుధాకర్ బాబాయ్ గారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ, ఐదు మంది ఉన్నారు.
ఓకే,
ఈ ఐదు మందిలో what is your favourite character, what is your favourite scene among?
అంటే చాలా మంది ఉన్నారండి.
అందుకే చెప్పాం ఐదు పేర్లు.
సునీల్ గారిది ఫేవరెట్ సీక్వెన్స్ ఉంటది నాకు, diamond Ratnagiri
Phone
లబ్బే యా
అరే మనం మాట్లాడలేదు మనది.
Ratnagiri diamond, where is it from?
Ratnagiri
Ratnagiri
లేకపోతే అక్కడ ఎందుకు ఉంటుంది అంటాడు, భలే అంటాడు.
ఆయన స్లాంగ్ వేరే ఊర్లో వేరే ఊర్లో అక్కడ
ఆయన ఆయనది అది. సుధాకర్ గారిది అయితే
లడ్డు మాకు దొరికినప్పుడు
సిల్క్ లుంగి.
సిల్క్ లుంగి, సిల్క్ లుంగి.
సిల్క్ లుంగి సుధాకర్ గారు
ఇంకా
మన డాడీ
సత్యరాజేష్ అన్నది అయితే అదే మన మేము తలుపులు కొట్టడం స్టార్ట్ చేసినప్పుడు
ఎవరితో కాదు కాదు, మన టార్గెట్ వీడ్రా. ఒరేయ్ నేను ఇప్పుడు టార్గెట్ అయ్యాను రా.
అంటారు. అది అది
అదైతే క్రేజీ వర్కౌట్ అయింది మామ. స్క్రీన్ లో ఆయనకి చెప్తున్నాడు కదా సంగీత్ ఫస్ట్ స్టార్ట్ చేసినాడు, ఇక్కడ లేదురా లైలా అంటే ఇక్కడ లేదంటే ఎక్కడుందో వాడు చూస్తాడు.
అదే లాజిక్.
ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ వీడితో డిస్కషన్ ఎందుకు మామ, తలుపులు బద్దలు కొడతారా బద్దలు కొడతారా
కాదు, మనం లైలా అని అడిగితే నువ్వు లైలా అంటే షీలా.
షీలా
షీలా మాల
అరే లైలా ఇక్కడ లేదురా, భలే ఇన్నోసెంట్ గా చేసిండు అది.
ఆయన లెగడమే బాగా లెగుస్తారు. ఎవరు?
అరే పాపం రా, సిచ్యువేషన్ ఉన్నప్పుడు అసలు ఇబ్బంది పెట్టకూడదు.
రఘుబాబు గారికి వచ్చేటప్పటికి మనం షూట్ చేసిన చాలా నాకు ఇష్టమైన ఉన్నాయి, కాకపోతే
అవును యా
అది లేదు.
ఆయనకి పడినది అంత
సారథి కొంచెం కట్ అయిపోయింది.
అవును
అవ్వలేదు అని నా నా ఒపీనియన్.
యా యా అవును మామ.
మోకాలు చిప్పలు కాదు, మోకాలు చిప్పలు కూడా కాదు, కాదు కాదు, కరెక్ట్ గా మమ్మీ ఎప్పుడైతే ఆ ముసలోడితో ఒకడు బతకడం ఎంత కష్టమో అంటదో అప్పుడు ఓపెన్ చేసిన వెంటనే ఆ సీక్వెన్స్
మురుగులు బతకడం ఎంత కష్టం. అవును అవును నాకు కూడా అది ఫేవరెట్ మామ. ఇందాక మామ ఇది మోకాలు చెప్పాలని అన్నా కానీ సడన్ గా అది గుర్తొచ్చింది. నిన్న సెకండ్ హాఫ్ లో ఫస్ట్ బ్లాస్ట్ ఎప్పుడు వచ్చింది అసలు మామ, నువ్వు అరుస్తుంటావు చూడు అంటే రే లడ్డు ఎందుకంటే అరుస్తున్నావు పిచ్చి ముండా కొడకా
ముండా కొడుకు, పిచ్చి ముండా కొడుకు బ్రో. ట్రైలర్ లో అది గట్టిగా నవ్వాడు అన్న. ట్రైలర్ లో భలే వస్తుంది అసలు అది.
అంటే మేబీ ట్రైలర్ లో ఉండడం వల్ల ఏమో మామ ఇంకా ఎక్కువ రిలేట్ అయ్యి ఇంకా గట్టిగా
ఇంకా ఇక
అది కూడా అది కూడా భలే ఉంటుంది.
బ్లాస్ట్ వచ్చింది.
ఆ ఎప్పుడైతే ఆయన అలా కట్టేస్తారో ఎంటర్ అయిన వెంటనే కొట్టిన వెంటనే ఏలో కొడుకు అంటాడు.
నువ్వు వచ్చి కొడతావు కొట్టక ఎయిలా కొడుకుని.
అవును పడితే
నాకు అది ఆంతోని ఒక్కటి మిస్ అయిపోయింది మామ, అదొకటి పడుంటే బాగుండేది. క్లైమాక్స్ లో డాడీ ఆంతోని అంటే దేంతోని అంటాడు, దీంతోని అని చెప్పి నిజంగా పెడతాడు.
అవును, క్లైమాక్స్ దేంతోని అని పెడుతుంది సార్.
అదే అదొకటి మిస్ అయింది.
అది కూడా
ఆ ఓటీటీ చేసేద్దాం.
డిలీటెడ్ సీన్స్ లో ఉన్నా ఇప్పుడు స్టార్టింగ్ కొన్ని వేద్దాం మామ.
అవునా?
ఆ deleted scenes లో
yeah this time will put
చాలా ఉన్నాయి యాక్చువల్లీ.
వేస్తే వీడిది
మామ రీలోడెడ్ ఇంకా
వీడిది అమ్మాయిది
అమ్మాయిది రమ్య రమ్య పసుపులేటి
ఏది
అది ఆ సీన్
అది వస్తుంది.
అది అది
అదొకటి వేద్దాం, అదొకటి వేద్దాం, డిలీటెడ్ సీన్స్ వేద్దాం.
చేద్దాం.
డిలీటెడ్ ఎందుకు మామ, రీలోడెడ్ ఇప్పుడు కొత్త
రీలోడ్ వర్షన్
నెట్ఫ్లిక్స్ లో reloaded version,
అవును,
ultra loaded.
లేదు ఇప్పుడు బేసిక్ ఏంటి, మళ్ళీ కూర్చొని ఫ్రెష్ చేయించి మిక్సింగ్ చేయించి సౌండ్ చేయించి, మీ బాధ కాబట్టి మీరు
మళ్ళీ సౌండ్ గీట్ అంతా మిక్సింగ్ ఇచ్చి
ఏ చీ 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 చీ
చేయిపోయట్లా.
కానీ టెన్షన్ పడుతుంది.
అట్లా మామ.
డిలీటెడ్ సీన్స్ లో అంటే అయిపోద్ది అనుకున్నాడు. ఇప్పుడు రీలోడ్ రీలోడ్
అయిపోతుంది రీలోడెడ్.
కింద కామెంట్స్ బా పెద్ద పుష్ప వెళ్ళదు
ఎగ్జాక్ట్లీ.
అంటారేమో. నా పుష్ప అయితే ఓకే మామ, అంటే లాంగ్ రన్స్ ఉంటాయి కాబట్టి. సో మనం ఇందాక ఏదో మాట్లాడుతున్నాము కరెక్ట్ గా మామకు వచ్చేటప్పుడు
ఇంకేమంటే బాబా
డబ్బింగ్
ఆ డబ్బి మామ ఈసారి అది బాగా కుదిరింది మామ.
అదే
నువ్వు నవ్వుతుంటావు ఎందుకో, అంటే ఒక చిన్న హ్యాపీ ఫీల్ ఉంటుంది.
యా వాయిస్ లో నిజంగా క్యారెక్టర్
వైబా
అంటే
ప్రాపర్.
happy vibe
police station లో మరి వీడియో ఏదంటే కెమెరాలు వేస్తారు అంటుంటారు. లడ్డు మామ నెత్తి పగలగొట్టేసి మామ అంటే అవును మామ తెలుగులో దగ్గర తిరుగుతున్నారు అంటే ఆ గోవాని ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది నువ్వు అక్కడే అనిపిస్తుంది.
అవును, చాలా మంది ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు క్యారెక్టర్ ఎందుకంత సీరియస్ ఉంది, ఎందుకంత డల్ ఉంటుంది అన్నారు.
యా అవును ఓపెన్ అవును
ఓపెన్ చేసి పడేసిన క్యారెక్టర్ ఈసారి.
ఇంకోటి మనోడు ఒక్కడే పోలీస్ కదా, స్మార్ట్ కదా, ఫస్ట్ నుంచి జరిగేదంతా తెలుసు, దాన్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటది నవ్వుతే ప్రతి సీన్ లో అదొక డీటెయిలింగ్ లా ఉంది.
అరే కరెక్ట్ ఉంటుంది. అమ్మో వీడు సబ్ టెక్స్ట్లు రామగాడు
అమ్మో
Okay,
Is
వాడు వాడు
that's my
metaphor.
వేరే మామ
observation guys. ఒక్కసారి
He himself is a metaphor.
మామ. కానీ ఈసారి మాత్రము ఎంట్రీస్ చాలా బాగా కుదిరినాయి మామ.
అయిపోయినాయి.
What is your favourite entry అంటే there are so many entries. Like ఇప్పుడు డాడీ వస్తాడు, చిన్నాన్న పెదనాన్న అదొక ఎంట్రీ ఉంటుంది, నీది యమదొంగ ఎంట్రీ ఉంటుంది, నీది సర్పంచ్ ఎంట్రీ ఉంటుంది, వీడిది బార్ టెండర్ అది అది మస్తు క్యూట్. లడ్డు మామది జైలు ఎంట్రీకి అసలు ఆయన కొట్టాడు మ్యూజిక్.
సిగరెట్
మావా మీ ఎలివేషన్ ఎవడికి రాలేదు మావా.
అవును మామ.
ఆంటోనీ మామ, అనుదీప్ మామ, అనుదీప్ మామ మన సునీల్ గారికి ఇంటర్వెల్ లో బీజిఎం అదిరిపోద్ది.
యాంథనీ మామది. అవును
What is your favourite entry అందరిలో క్యారెక్టర్లో?
అవును
నానా
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పాలి, మీది కాకుండా.
నాకు నేను నేను ఫాదర్ ఫుల్ ఎంజాయ్ చేసిన, ఫాదర్ ఫుల్ ఎంజాయ్ చేసిన.
ఎస్ టవల్ ఓపెన్ చేసాను అది మా నిజంగా జరిగిందంటే ఎవరు నమ్మట్లేదు మామ.
టవల్ ఓపెన్ చేసి
నమ్మట్లేదు మీకు జరిగిందని.
నాకు జరిగింది, అది
It happened with
జరిగిందా?
జరిగింది.
మంచిది లేవా నీ ట్రామాకి
ఒక మరి ఆ టోన్ లో కాదు, జనరల్లీ లుంగి ఇట్లా కట్టుకున్నప్పుడు అట్లా అయి ఉంటది, అలా అయి ఉంటది.
మరి ఇంత
మరీ ఇలా ఉండి ప్రొలాంగ్ చేసి
సినిమాటిక్ కాకుండా
ఏ మన పిల్లలే, అరే మన బిడ్డలే బిడ్డలే
అయి ఉంటది.
ఏముంది మన బిడ్డలు
ఇప్పి చూపిస్తావా?
మన బిడ్డలే.
అదైతే నీకు మామ.
నాకు నేను చూడలేదు కాబట్టి, బట్ పర్సనలీ అంటే సెల్ఫిష్ అనకంటే, but I really like my entry because we went all the way to Amalapuram just.
యా Amalapuram
నాకు అమలాపురంలో మార్నింగ్ మార్నింగ్ జనవరిలో చల్లదనంలో బుల్లెట్ మీద వైట్ షార్ట్స్, డ్రోన్ షాట్స్, నాకు I felt very అరే
ఎర్లీ మార్నింగ్ కొన్ని షార్ట్స్.
మామ నీకంటే ముందు అమలాపురంలో నేనే షూట్ చేశా.
డీడీగా.
అవునవును హాయ్ మామ
అవునవును, we shot in exactly areas, we shot
అవునా
మామ తెలుసు
same places. అరే అక్కడ కోఆర్డినేటర్స్ చెప్తున్నారు ఆ సినిమా ఇక్కడ చేసాం, ఆ సినిమా ఇక్కడ.
చెప్తున్నారా?
సంగీత్ బైక్ ఎక్కగానే చెప్పాడు, ఏంటంటే ఇక్కడ కూడా హాయ్ జరిగిందండి.
అవునా?
నేను హాయ్ కాదురా హాయ్ అని వెనకాల
హాయ్ అరే ఆ స్లాంగ్ లో చేసిన హాయ్ అంటున్నారా?
వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ లో వాళ్ళు హాయ్ అండి, అది హాయా హాయ్ కాదురా హాయ్ రా మావాడిదిరా మా హీరోదిరా అని చెప్తున్నారు.
హాయ్ అండి. అంటే ఎక్సైట్మెంట్ తో హాయ్ అండి.
హాయ్ అండి మా సేమ్ నువ్వు ఎక్కడ చేసావు అక్కడే చేసాడు
నాకు
ఓ
మామది.
యా నాకు my entry it felt very nice because చాలా వైడ్ షాట్స్ ఉంటాయి బుల్లెట్ మీద, అండ్ ఇక్కడ బ్యాడ్జ్ మీద పేరు మారడం.
యా యా
ఆ పేరు
ప్రెసిడెంట్ sarpanch
I feel like the character finally అసలు వీడు ఏ ఊరి నుంచి వచ్చాడు, ఊర్లో కొడుకు చూపించినట్టుంది.
మారేది భలే ఉంటుంది. అది
కరెక్ట్ కరెక్ట్ లడ్డు మామ.
నాకు నాది కాకుండా శివగారిది మంచి అనిపిస్తుంది.
రే వాడిది వర్క్
యా
యాక్చువల్లీ
మామ.
డెడ్లీ.
శివగాడు Anthony మీ ఇద్దరిదే మామ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్.
I was about to say that, yeah.
అంటే వేసిన ప్రతి డైలాగ్
హండ్రెడ్ పర్సెంట్ అన్ని
ఏం చేసినా
వర్కౌట్,
ముఖేష్ గారిది
కూడా అయ్యా.
ఏం చేసినా వర్కౌట్.
ఎవ్రీ సింగిల్ జోక్.
అమ్మ వాడు పిల్లాడిని ఎత్తేస్తుంటే
అవునవునవును
Yeah, it worked out, yeah.
అది మామ థియేటర్లో
అవును, పిల్లాడికి చూసాను కానీ ఎంట్రీ నేను మిస్ అయినట్టున్నా బ్రో దీంట్లో.
కదా, అది కొంచెం మన
థియేటర్లోనా?
మాస్ థియేటర్ లో మిస్ అయ్యా నేను.
ఓ
దీంట్లో చూసేటప్పటికి అంటే ఎంట్రీలకి అంత ఫీల్ రాలేదు బ్రో దేనికి.
మామకి శివ శివ ఎంట్రీ, నీకురా?
శివ గారు శివ ఎంట్రీ మామ.
నాకు మనోడిది మనోడిది ఇద్దరిది డిసైడ్ చేసుకోవాలి నేను యాక్చువల్లీ. యమదొంగ రిఫరెన్స్ ఉండడం వల్ల నాకు చాలా ఇష్టమైన ఎంట్రీ అది. అది మన మనోడిది
వంశీ అన్న కూడా చాలా ఇష్టమైన ఎంట్రీ, ఎన్నిసార్లు చెప్పాడు
ఎన్ని ఎన్ని ఇవే వస్తున్నాయి మళ్ళీ.
అవును చాలా బాగా వచ్చింది అది.
అది సార్ట్ అయిపోయింది అది బాగా వచ్చింది అది
మనోడు ఎంట్రీ వచ్చినప్పుడు నాకు ఎంట్రీ ఓకే, ఎంట్రీ అంతా ఒక పార్ట్ అయితే ఫ్లాష్ కట్స్ మళ్ళీ ఫస్ట్ లో పడతాయి చూడు, నెక్స్ట్ లో వర్కౌట్ అయింది అది.
యా
క్రేజీ అది. దాంట్లో ఆ విజువల్ కూడా భలే ఉంటది,
టూ గుడ్ అది.
అండ్
ఆ విజువల్ ఫ్లాష్
ఆ ఫ్లాష్ కట్ ఆ ఫ్లాష్ అవును
bro కాదు, ఈవెన్ షమ్దత్ గారు when the car is uh, drifting,
ఇద్దరిని కంపోజ్ చేశాడు
అయ్యా ఈ బ్రో ఫేస్ వెనకాల సత్యమన్న
ఫోకస్ షిఫ్ట్ చేస్తారు.
సత్యరాజేష్ అన్న,
Correct correct correct.
మన రాంప్రసాద్ అందరు కనపడతారు.
అందరు కనబడతారు అట్లా ముందరికి.
అసలు భలే చేశారు అసలు. అది
అవునవును
వెరీ గుడ్.
చేస్తున్నప్పుడు మనకు అసలు అర్థం కావట్లే, ఇంతసేపు చేస్తారు చేస్తారే ఉన్నారు అవుతుందా ఇది మనకు అర్థం కావట్లే.
అవును రోజంతా అక్కడే
But when it translates on screen
దానికి తోడు Karunakar master వచ్చారు కదా, ఆయన ఏంటి నేను కింద తాళ్ళేం పెట్టకుండా రియల్ గా చేపిస్తాడు.
అవును.
మనం మామూలుగా ఏంటి బేస్ పెట్టేసి తిప్పుతాం కదా, అన్న బేస్ పెట్టలేదు, ఈ ఎంట్రీ అవుతానే ఉంది, డ్రిఫ్ట్ కొట్టేస్తున్నాడు.
ఆ డ్రిఫ్ట్ కొట్టేస్తున్నాడు, న్యాచురల్ గా కొట్టేస్తున్నాడు
ఇంకోటి ఇంకోటి కరెక్ట్ మళ్ళీ
మీరందరూ ఉన్నారు అక్కడ, మీరందరూ
మా ముందు.
టెన్ ఫీట్ ముందు టెన్ ఫీట్.
ఉన్నారు అక్కడ
మన భయం ఏంటి, టైంకి బ్రేక్ సరిగ్గా కొట్టుకొని స్కిడ్ అయితే అంతే గాను పచ్చడి.
వచ్చేస్తే అవును, పైగా ఇసుక అంతా వేసి ఉంటాం కదా, మనకు టెన్షన్ ఉంటది.
అవును
బట్ అది భలే కుదిరింది మామ.
పైగా డ్రైవింగ్ రాదు
ఆ మామ అప్పుడు వచ్చేసి మామ ఇప్పుడు రివర్స్ వెళ్ళాలండి, రివర్స్ అంటే రివర్స్ వెళ్ళాలా
పర్సెంట్ ఇదే కదా.
నీకు మామ ఎంట్రీస్?
బావ ఎంట్రీ ఇష్టం కాబట్టి నా ఎంట్రీ ఇష్టం.
ఎస్,
అసలు నిజంగానే ఆ ఫ్లాష్ కట్స్ ఎప్పుడైతే పడతాయో ఫట్ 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 ఉంటుంది, భలే అనిపిస్తుంది
అవును
అసలు థియేటర్ మొత్తం జమ్మని లేచింది మామ, క్రేజీ.
అసలు. లేచి
నాకు పర్సనల్గా అయితే అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వైజ్ అయితే సునీల్ అన్నది మామ. యబ్బా ఏంట్రా అది ఇంటర్వెల్ అంటే ఇంటర్వెల్
నిజంగా క్యారెక్టర్ లో సీరియస్నెస్ జస్ట్ ఆ మ్యూజిక్ తో వచ్చేసింది.
మ్యూజిక్ తోటి వస్తుంది. ఆయన కరెక్ట్గా ఆయన వచ్చి కూర్చుంటాడు మామ, తర్వాత మీ ఫేసుల మీద చాలా పోతుంటే నితిన్ ఫేస్ అలా రివీల్ అవుతుంటుంది. కరెక్ట్గా ఆయన చెప్పాడు, ఈయన సిబిఐ కదా, సో వీళ్ళిద్దరికి వేద్దామని రా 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 అని నీ ఫేస్ రివీల్ అవ్వగానే మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ చేస్తాడు అనమాట, ఇద్దరు పడబోతుందని. తమన్ గారు అంత ఆలోచించారు. మనం అది చూసేటప్పుడు మనకు అర్థం కూడా కాదు, బట్ ఆ మ్యూజిక్ కరెక్ట్గా అక్కడ ఆ ప్లేస్మెంట్కే లేపుతాడు మామ.
ఓహో
అది భలే క్రేజీ చేసి
కానీ సడన్ గా అర్థం కాదు, సడన్ గా ఒక మంచి ఏరియల్ షాట్ పడి ఒక మూడు కార్లు నాలుగు కార్లు అలా దప్ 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 అని వెళ్తూ ఏ ఏమైంది అసలు మన టోన్ ఏంటి ఇదేంటి అని చెప్పి కాసేపు.
సడన్లీ.
అవును అదే
కానీ ఒకటి మామ, పార్ట్ టూ కూడా అందరికి ఎంట్రీస్ ఎక్స్పెక్టేషన్, కానీ కళ్యాణ్ మామ అందరికి ఒక ఫాదర్ ఒక ఆస్తులు పంచుతే అందరికి ఈక్వల్ గా నీకు ఇది నీకు ఇది నీకు ఇది అన్నట్టు కరెక్ట్ గా ప్లే చేస్తాం అందరికి, ఎక్కడ తగలేదు అసలు.
వీడు ముందు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు కట్టేటాడు కరెక్ట్గా అందరికి వన్ టూ త్రీ. కానీ మామ మనందరికీ నచ్చిన ఎంట్రీలు ఉన్నాయి కానీ బట్ థియేటర్ మొత్తానికి నచ్చిన ఎంట్రీ అనుదీప్ మామ.
అది
అదే అనుదీప్ అమ్మ చెయ్యి ఇలా పట్టుకుంటాడా, వెనకాల నుంచి మా విజయగాడు వస్తాడు.
ఎలా అరిచారు మామ, అవును
సో ఆడు ఫ్యూచర్ లో తెలుస్తాడు జనాలకి. కరెక్ట్గా అనుదీప్ ఇలా వస్తాడు, విజయ్ ఇలా వస్తాడు, మామ సిగ్గుపడుతూ నవ్వుతుంటాడు ఇట్లా. అది ఆడియో అదే అంటుంటాడు.
ఆపకూడదు ఆపకూడదు అంటుంటాడు.
ఆడియన్కి అదేదో యాటిట్యూడ్ అనుకున్నారు వాళ్ళు, వీడు మంచి యాటిట్యూడ్ ఇస్తున్నాడు రాని. అది కూడా నాకు ఫేవరెట్ ఎంట్రీ. ఆబ్వియస్లీ ఆంథనీ మామది నేను ఆ రోజే అసలు మామ ఇది అదిరిపోద్ది, నేను ఆ రోజు ఫుల్ ఎగ్జైట్ అయిపోయా.
ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నావు.
చిన్న చిన్న కట్స్ ఉన్నాయి కదా మామ, అవి వస్తున్నప్పుడే చిన్నపిల్లలు లేడీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఆంథనీ ఎవడో తెలుసు, వాళ్ళు అరుస్తున్నారు ఆంథనీ, అది క్రేజీ.
అవును,
సో మ్యాడ్ త్రీ చేస్తే ఏమన్నా మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అంటే ఎలా ఉండొచ్చు, ఎలా ఉంటే బాగుంటుంది?
మధ్యలో మనం అనుకున్న గుర్తుందా బ్రో స్టార్టింగ్ లో?
అదే మాట్లాడుకున్నాం కదా క్లైమాక్స్ ఇడిదే,
క్లైమాక్స్ ఆడిద్దామా?
కాదు కాదు
అదే అదేరా వేసేద్దామని మామ అంటుంది
కాదు,
ఆ తర్వాత రావు.
మామ.
మధ్యలో మనం మ్యాట్ టు డిస్కస్ చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ వస్తున్నప్పుడు ఇది ఒకటి అనుకున్నాం, what if Mad Boys going to a horror comedy zone.
Yeah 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 నేను మామ నేను పార్ట్ టూ నిజంగానే హారర్ కామెడీ చేద్దామని అనుకున్నాను.
అది కూడా మస్తు అనిపించింది నాకు.
ఓ
ఎక్కడో తెలియకుండా మరీ ఎక్కువ ఫ్యాంటసీలోకి వెళ్ళిపోతుందా,
Yeah, that would been crazy.
అవును
ఓ రియలిస్టిక్ టోన్లో లేకుండా మనం బాగా తెలిసిన క్రైమ్ కామెడీలోకి కుర్రలు తీసుకుపోతే బాగుంటుందని ఇక్కడ ఆపాము.
కరెక్ట్. కుర్రోళ్ళు తీసుకుంటే ఇప్పుడేమో
So horror comedy for him. నీకు మామ
నాకు మళ్ళీ కాలేజ్కి వాపస్ వస్తే బాగుండు.
రీయూనియనా?
మళ్ళీ
ఒక ఎపిసోడ్ మంచి ఐడియా ఇది కూడా.
రీయూనియన్ కాదు, జస్ట్
మంచి ఐడియా.
ఒక్కొక్కరు ఒక ప్రొఫెసర్ లాగా.
ఏ మీరు బ్యాడ్ ప్రొఫెసర్స్. అవును, అది అదో క్రేజీ థింగ్.
ఒక what ever
అవును,
అవును
ఆ వరల్డ్లో
యా ఏదో ఒకటి చేసి
మంచి ఐడియా,
మేబీ ఆ ఏజ్ వాళ్ళు రిలేట్ అయ్యే వరల్డ్
మామ, ఏదో ఒక ఇంగ్లీష్ ఫిల్మ్ ఉంటుంది మామ, వాళ్ళ కాలేజీని కొట్టేస్తుంటారు అనమాట. సో వీళ్ళకి బాగా ఇష్టం ఆ college, so they had to go and fight for them.
నాకు తెలుసు ఈ cinema.
అలాంటిది ఏదో ఉంటుంది.
I know this film.
అది మంచి సినిమా,
ఏ చాలా బాగుంది డైలాగ్,
చాలా బాగుంది కదా,
ఇంగ్లీష్ సినిమా.
Yeah yeah
చాలా బాగుంది. కానీ మన వాళ్ళు సై అంటారేమో అని డౌట్.
క్యూట్గా ఉంది.
సయ్యే.
అది అది
కాబట్టి సీనియర్స్ వచ్చి జూనియర్ చూసేయాలని చెప్పి మీరందరూ ఒకసారి చెప్తే బాగుంటుంది.
సై సై.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సక్సెస్ మీట్ ముందే చూసి మా సక్సెస్ మీట్కి రండి, నేను మిమ్మల్ని కలుస్తాను.
ఇవన్నీ అబద్ధాలు, మామకు అస్సలు ఇష్టం ఉండదు కలవడం ఎవరిని, మామ మమ్మల్ని కలవడు.
ఏం చెప్పామో.
మీరు చూసారు కదా, మేము మా సినిమా గురించి మాట్లాడుకుంటేనే ఇంత నవ్వుతున్నాం. అది మీరు వచ్చి చూస్తే ఇంకా ఎక్కువ నవ్వుతారు. ఎవరన్నా చూడని వాళ్ళు చూసేయండి, చూసిన వాళ్ళు ఉంటే మళ్ళీ చూసేయండి. ఆ ఎందుకంటే మాది రెండు మూడు సార్లు చూసినా సరే నవ్వొచ్చే సినిమా. మ్యాడ్ కాదు, mad max.
Two hours full enjoy చేస్తారు అసలు. ఇంకా ఏం చెప్పి అర్థం కావట్లేదు, ఎందుకంటే నేను ఎట్లా enjoy చేసిన అంటే చైర్ మించి పడిపోయిన ఫస్ట్ ఫిలిం ఇది నాకు నిజంగా.
అంటే last seven last seven minutes last seven minutes enjoy అయ్యారంట.
చైర్ మించి పడ్డావమ్మా నిజంగా.
Two hours
So you'll go enjoy it, please watch it. Love you all.
Mad one చూసినప్పుడు చాలా మంది డిసప్పాయింట్ అయ్యారండి థియేటర్లో ఎందుకు చూడలేదని. ఆ దానికి రిజల్టే మా మ్యాడ్ స్క్వేర్.
ఓహో అట్లనా? Second
so ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ ని అలాంటి డిసప్పాయింట్మెంట్ లేకుండా ఉండాలంటే మీరు అందరూ ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. ఎందుకంటే ఇది ప్రాపర్ థియేటర్కల్ సినిమా. మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ మీరు ఎంజాయ్ చేసే విధంగా డిజైన్ చేసి ఉన్నది. So this is only for theatres. Netflix లో వచ్చినప్పుడు మళ్ళీ చూడండి, థియేటర్స్ లో ఇంకో నాలుగు సార్లు ఎక్కువ చూడండి.
Watch Mad Square if you didn't.
only on.
Entertainment will be yes.
Entertainment will be maximum.
Summer cinema మీకోసం లస్సీలా.